గత ప్రభుత్వం ఏ విధంగా పరిపాలించిందో మీరందరూ కూడా చూశారు అవన్నీ చూసిన తర్వాత ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మన బాధలు తీరుస్తారని చెప్పి మీరందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని అత్యధిక నిజాయితీతో గెలిపించి మమ్మల్ని రోజు

ఒక ఆరు నెలల్లో ఎలక్షన్ ఉన్నానంగా అవి కూడా హడావుడిగా ఏ కార్యక్రమం పూర్తి చేయకుండా ఇచ్చారు దాంట్లో కనీసం ఒక నూట యాభై మందిని డెంటిసెస్ లిస్ట్ నుంచి తీసేయడం కూడా జరిగింది దాంట్లో కొంతమంది ఇక్కడ కూడా ఉండొచ్చు మీరందరూ ఎవరైతే లాస్ట్ గవర్నమెంట్ లో ఫిఫ్త్ హౌస్ ఆ డెంటిసెస్ లిస్ట్ నుంచి బయటకు పోయారు మీరు అందరం మళ్ళా కమిషనర్ గారి కలిసి మీరు మళ్ళా హౌస్ పొందేదానికి అవకాశం మీరు అందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఆనాటి ప్రభుత్వం అవగా మూడు వేలు పెన్షన్ చెప్పి రెండు వేల నుంచి సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు ఇస్తే మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరి మీద ఆధారపడకూడదు అవగా వికలాంగులు అలాగే పర్మినేట్గా మంత్రానికి ఈ రోజు పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారంటే వాళ్ళ కోసం మనం జాగ్రత్తగా చూసుకునే విధంగా వాళ్ళని జాగ్రత్తగా చూసుకునే దానికోసం రోజు పదిహేను వేలు అలాగే రికార్లు కావాలని అవకాశాలు నాలుగు ఇచ్చిన ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించాలి అలాగే తెలంగాణ మూడు కోట్ల అన్నం తినాలని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పట్టణాల్లో అన్న క్యాంకులు ఏర్పాటు చేస్తే ఆ తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళన్నింటినీ కూడా నిర్వీర్యం చేస్తే ఇమీడియట్ గా వంద రోజుల్లోనే ఈ రోజు అవతాత్ర మోడీ ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారు వాళ్ళందరూ కూడా ఐదు రూపాయలకి భోజనం పెట్టినారంటే అది ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు లేదా పేదల పట్ల చంద్రబాబు నాయుడు గారికి కమిట్మెంట్ అని చెప్పి చంద్రబాబు నాయుడు తెలియజేసుకుంటూ వచ్చే నెలలోనే మళ్ళా గ్రామ సభలు పెడతాయి కంపల్సరీగా రేషన్ కార్డులు ఎవరుకు లేవు పెన్షన్ ఎన్ని ఉండి ఎవరు వాటి అన్నింటినీ కూడా వచ్చే నెలలో గ్రామ సభలో సద్వినియోగం చేసుకోవాలని అలాగే గత ప్రభుత్వంలో ఆల్ డిపార్ట్మెంట్లు కూడా ప్రయత్నించినా కూడా పొందయ్యే పరిస్థితి లేదు మీరందరూ కూడా ఈ పట్టణ వాసులందరికీ కూడా నేను ఒకటే చెబుతా ఉన్నా ప్రాంతంలో ఎలక్ట్రికల్ సమస్య కానీ డ్రైనేజ్ సమస్యలు కానీ వాటర్ సమస్యలు కానీ ఏదైనా ఇబ్బందులు ఉంటే నేరుగా మా ఆఫీసులో కంప్లైంట్ చేయండి తప్పనిసరిగా మున్సిపల్ కమిషనర్ గారు కూడా బాగానే ఉన్నారు అలాగే ఎంఆర్ఆర్ గారు ఆల్ డిపార్ట్మెంట్ కూడా ముందు తప్పనిసరిగా ఎవరికి ఏ సమస్య ఉన్నా ఇమీడియట్ గా దాన్ని కంప్లీట్ చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు మీరు చూస్తా ఉన్నారు ఈ దేశంలోనే అంత అన్ని మతాలను కూడా ఈ తిరుపతి వెంకటేశ్వర స్వామి పరిశ్రమ చూస్తూ ఉంటారు ఇక్కడ మతాలకు సంబంధించిన వారు అందరం కూడా ఈ దేశంలో మన రాష్ట్రంలో ఉండడం అటువంటి తిరుపతి దేవస్థానంలో జరుగుతున్న విషయం కల్తీ రెండు విషయంలో మీరు అందరూ కూడా చూశారు వింటా ఈ ఈరోజు పోలీసు అధికారులు కూడా దాన్ని ధృవీకరించారు కల్తీ తయారు చేశారని చెప్పి దాన్ని మగ్గ పెట్టేదానికి ఈ రోజు మనకు ఒక ఆయన వచ్చి ఇక్కడ ఫ్రెష్ కూడా పెట్టాడని చెప్పి చదువుతా ఉన్నారు మన సోదరులు నేను అడుగుతా ఉన్నా మీకు శుద్ధ శుద్ధి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు దీని పట్ల శుద్ధ ఉంటే సిబిఐ ఎంక్వైరీ సిఐడి ఎంక్వైరీ భయపడతా ఉన్నారు సిబిఐ ఎంక్వైరీ కూడా తెలుగుదేశం పార్టీ ముందుకు వస్తుంది మీకు ఆ ధైర్యం ఉంటే మీరు తప్పు చేయకపోతే మనం పవిత్రంగా చూస్తే అక్కడ మసీదు అవ్వచ్చు చర్చ అవ్వచ్చు దేవాలయం అవ్వచ్చు దాంట్లో కూర్చొనే మనకు పరిత కావాలని కూడా పరిశుభ్రం చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి రాష్ట్రం సంస్కృతి పట్ల మాట్లాడే నైతికది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరం కూడా ఈరోజు ఒక స్నేహపూర్త వాతావరణం పలుకు తీసుకురావాలని చెప్పి నా ముఖ్య ఉద్దేశం నేను మీరు ఎవరినారా శ్రీనివాసం చెప్పినట్టు ఎవరికి ఇవ్వనంత గౌరవం నాకు ఈ నియోజకవర్గ ప్రజలు ఈ పట్టణ ప్రజలు కూడా నన్ను ఒక మీ కుటుంబ సభ్యుడిగా ఆశీర్వదించారు తప్పకుండా ఇరవై నాలుగు గంటలు మీ సేవలు ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అలాగే సోదరుడు అబ్దుల్ అజీజ్ గారికి వర్క్ బోర్డు కార్పొరేషన్ కూడా ఇవ్వడం జరిగింది మన ప్రాంతంలో కూడా వర్క్ బోర్డు అవసరం దాన్ని పరిరక్షించుకుంటూ

మిమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంటే మీరు నేరుగా కంప్లైంట్ చేయని తప్పకుండా ఎవరైతే అడావులు చేసే చేస్తారని చెప్పి మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు ఈ నియోజకవర్గం అని చెప్పి మీ అందరికీ సలహా ఇస్తూ అలాగే మీరందరూ కూడా శానిటేషన్ విషయంలో గత ప్రభుత్వంలో దారుణమైన పరిస్థితి కూడా ఇక్కడే ఉన్నారు శానిటేషన్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఇప్పుడు వచ్చే నాలా కూడా చూసాం కంప్లీట్ గా వచ్చే వచ్చే కూడా కంప్లీట్ గా మునిగిపో సహకరించి ఇక్కడ పార్టీలు అని చెప్పి బ్లాక్మెయిల్ చేసే మానుకొని ఎవరికైతే ఏ కర్తవ్యం ఇచ్చారో ఆ పూర్తిగా బాధ్యతతో పనిచేసి పట్టణానికి ఒక మంచి వాతావరణం తీసుకొచ్చి ఒక మంచి ప్రభుత్వం అని చెప్పి ఈ రాష్ట్రానికి ఈ నియోజకవర్గానికి నాయకులకి అలాగే అధికారులకి అలాగే